ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారికి వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా ప్రధాన గ్రహాలైన రాహు, కేతు, గురువు, శని యొక్క గోచారాన్ని అనుసరించి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో కేవలం కెరియర్ గురించి, అలాగే ఆర్థిక పరిస్థితి గురించి, మన చదువు గురించి, అలాగే ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు, వాటిల్లో వచ్చే లాభ నష్టాల గురించి, వాటిలో వచ్చే సమస్యల గురించి, అలాగే ఆరోగ్యం గురించి మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. పర్సనల్ విషయాలు, ప్రేమ, వివాహం ఇలాంటివి వేరే వీడియోస్లో చూసుకుందాం. అయితే ముందుగా రెండు వేల ఇరవై నాలుగులో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయంలో శని సంచారం జరుగుతుంది. తృతీయంలో రాహు సంచారం అనుకూలంగా ఉంది. గురువు ఏప్రిల్ ఇరవై ఐదు వరకు చతుర్థంలో ఉండి తర్వాత పంచమంలోకి వస్తాడు. పంచమంలో అనుకూలంగా ఉంటాడు. భాగ్యంలో కేతు సంచారం జరుగుతుంది. మొత్తం మీద మకర రాశి వారికి ఏలినాటి శని చివరికి వచ్చేసారు. ఏలినాటి శని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏలినాటి శని చాలా వరకు మంచి చేస్తుంది. కాబట్టి ఒక గత ఏడున్నర ఏడు ఒక ఆరు సంవత్సరాలు, ఆరున్నర సంవత్సరాలుగా కొంత ఇబ్బంది పడుతున్న మకర రాశి వారందరికీ కూడా లాస్ట్కి వచ్చేసాడు శని. ఈ టైంలో ఎలాంటి బ్యాడ్ స్టెప్స్ తీసుకోకుండా ఉండడం మంచిది. ఇంత బాధ భరించారు కదా, దానికి ఖచ్చితంగా లాభం అనేది చేకూరే అవకాశం ఉంటుంది. అయితే వ్యక్తిగత విషయాలు ఇక్కడ డిస్కస్ చేయట్లేదు కాబట్టి కెరియర్ పరంగా కెరియర్ పరంగా వచ్చేసరికి ఏదైనా కంపెనీలో చాలా లాంగ్ పీరియడ్ నుంచి చేస్తున్నారు. అయితే అక్కడ ఎదుగు బొదుగు లేదు, సరైన లాభాలు లేవు అనే ఒక అసంతృప్తి ఉంటే తప్పకుండా ఇంకొక సంవత్సరం ఓపిక పట్టుకోండి. ఖచ్చితంగా అక్కడ పరిస్థితి వాళ్ళు మంచోళ్ళే అయినప్పటికీ మనకు సరిగ్గా లేదనుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. కొంతకాలంగా మీ యొక్క నైపుణ్యాన్ని కానివ్వండి, మీ హార్డ్ వర్క్ని కానీ వాళ్ళు గుర్తించట్లేదని మీరు కొంత అసంతృప్తితో ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఖచ్చితంగా మకర రాశి వారందరికీ కూడా ఆ గుర్తింపు అనేది లభించే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారాలు కూడా కొంతవరకు నష్టమే కనిపిస్తుంది. ఈ వ్యాపారం మార్చేస్తే బాగుండు అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని వెళ్ళిపోతుంది కాబట్టి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, ఎవరి సలహాలు వినొద్దు, మీ తెలివితేటలతో ముందుకు వెళ్ళండి. శని భగవానుడు మేలే చేస్తాడు. రాహు కూడా అనుకూలంగా ఉన్నాడు. రాహు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాడో చాలా వరకు మనకి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఆటోమేటిక్గా ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. గత అనుభవాలను ఇప్పుడు అనుభవాలతో ముడిపెట్టొద్దు. గతంలో ఎంత మనం అతని దగ్గరికి వెళ్ళి బతిమాల మనకి శాలరీ పెంచలేదు, ఇప్పుడు వెళ్తే మాత్రం పెంచుతాడా పెంచుతాడు. అప్పుడు ఉన్నట్టు సిచ్యువేషన్లు ఇప్పుడు ఉండవు. ఏలినాటి శని లాస్ట్కి వచ్చేసింది. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. అన్నీ కూడా పాత పాత గతాన్నంతా మకర రాశి వారు వదిలేసి కెరియర్ పరంగా, ఉద్యోగం పరంగా ముందుకు వెళ్ళాలి. గతంలో ఏదో కంపెనీలు లో ఉద్యోగాలకు ట్రై చేస్తుంటే రాకపోవచ్చు, మీరు షార్ట్ లిస్ట్ కాకపోవచ్చు, మీరు చాలా లాస్ట్లో ఉండొచ్చు. ఇప్పుడు ఆ కంపెనీలనే మళ్ళీ ట్రై చేయండి. తప్పకుండా అనుకోకుండా కొంతమంది తప్పుకోవడం వలన మీకు మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలకు వచ్చేసరికి విదేశాలకు వెళ్దాం వెళ్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా సడన్గా ఆగిపోవడం, వీసాలు రాకపోవడం, ఏదో ఒక ఇబ్బందులు ఎదురు ఉండవచ్చు. కానీ ఈ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో ప్రయత్నించండి, తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా చాలా అద్భుతమైన సంవత్సరం అని చెప్పవచ్చు. శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. మీలో జ్ఞానాన్ని అంటే ఏంటంటే మీ క్యాపబిలిటీస్ని, అలాగే మీకున్న క్రియేటివిటీని చక్కగా ఉపయోగిస్తే మంచి ఈ ఉద్యోగాలు రావడానికి కానీ, గుర్తింపు రావడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ వేరే విషయాల మీద దృష్టి పెట్టకుండా అది ఏదైనా సరే, స్వామి వివేకానంద చెప్పాడు, మనల్ని మన గోల్ రీచ్ అవ్వకుండా చేసేది ఏదైనా విషంతో సమానం. అలా అలా అనుకుని విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి తప్ప అనవసర వ్యామోహాలు, చాటింగ్లు వీటి మీద దృష్టి పెడితే మాత్రం చాలా వరకు జీవితంలో మీరు అనుకున్న స్థానం, స్థాయి వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ సంవత్సరం చాలా చక్కగా ఉండదు. ముఖ్యంగా ఫిబ్రవరి నుంచి కూడా కొంతవరకు అన్ డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఆగస్టు సెప్టెంబర్లో కూడా చాలా బాగుంటుంది. నవంబర్ నెల కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. క్యాంపస్ ఇంటర్వ్యూలకు కానీ, లేకపోతే ఎక్కడన్నా కోచింగ్ సెంటర్లో ఉండి ప్రభుత్వ ఉద్యోగాలు ఏమన్నా, వాటి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు, స్టేట్ గవర్నమెంట్లో ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వాళ్ళకి కానీ, లేకపోతే ఇంజనీరింగ్లో ఏమైనా బ్యాక్లాగ్స్ మిగిలిపోయినా, మెడిసిన్లో ఏదన్నా సీట్ కోసం ప్రయత్నిస్తున్న వీళ్ళందరికీ కూడా అక్కడ ఏమీ మీకు కనిపించదు, నాకు వస్తుందో రాదో అని డౌటే ఉంటుంది మనసులో. ఖచ్చితంగా ఉన్నప్పటికీ కూడా ఏదో మూల ఒక్క పర్సెంట్ ఆశ ఉంటుందన్నమాట, రావచ్చేమో కష్టపడితే అని. దాన్నే నమ్ముకోండి, దాన్నే నమ్ముకుని ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీ కళ్ళన్నీ సాకారం అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఏలినాటి శని లాస్ట్కి వచ్చారు, న్యాయంగా ధర్మంగా ఉండండి, ఒకళ్ళని మోసం చేయొద్దు, మీ డబ్బులు ఎవరికి ఇవ్వద్దు, అనవసరంగా వేరే వాళ్ళ డబ్బుల మీద ఆశ పెట్టుకోవద్దు. శని ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని అష్టమ శని కానీ శని ప్రభావం ఉన్నప్పుడు న్యాయం ధర్మం అనేది ఉండాలి, కష్టపడాలి. ఇవి ఉంటేనే అవి మనకి పాజిటివ్గా మారే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ గురువు పెద్ద అనుకూలతగా లేడు కాబట్టి మే నెల వరకు కూడా కొంత హార్డ్గా ఉన్న లైఫ్, మే నెల తర్వాత పంచమంలో గురువు వచ్చిన కాడి నుంచి కొంతవరకు కంఫర్ట్గానే లైఫ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా వ్యాపారం మీదే బతికే వాళ్ళకి రాహుకేతువులు అనుకూలత వల్ల అన్ని రకాలుగా కూడా వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. అన్ని రకాల వ్యాపారస్తులకి చక్కగా ఉంటుంది. అయితే ఏమన్నా వ్యాపారాన్ని ఒక చోట నుంచి ఒక చోటానికి మారదాం, కొంత రిస్క్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు మే నెల తర్వాత ఆ రిస్క్ తీసుకోండి. తప్పకుండా ఆ రిస్క్ వల్ల లాభాలే వస్తాయి తప్ప మీకు నష్టాలు వచ్చే అవకాశం లేదు. ఉద్యోగంలోంచి వ్యాపారానికి మారడానికి కూడా ఒక సంవత్సరంలో మీరు ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా వాటికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్లు చేసుకోండి. ఉద్యోగం నుంచి వ్యాపారంలో మారే వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి మంచి అవకాశాలు, లాభాలే వచ్చే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో మనం ఎప్పుడూ చెప్తున్న దశలు అంతర్దశలు లేకుండా ఉన్నట్లయితే మీరు అన్నీ అంటే ఆ దశలు మళ్ళీ ఒకసారి రిపీట్ చేసేస్తాను. శనిలో శని, రాహులో రాహువు, గురువుతో శని, శుక్రుడితో శని, రాహువుతో శుక్రుడు, ఈ దశలు అంతర్దశలు ఉంటే తప్ప మిగతా ఏ దశలు అంతర్దశలు ఉన్నా సరే చాలా చక్కగా ముందుకు వెళ్ళొచ్చు, అంతా అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారాల్లో కొంతవరకు ఏమన్నా జాప్యం జరగవచ్చు అనమాట. అంటే ఏంటంటే రొటేషన్లో దానికి కంగారు పడుకోవద్దు, ఆవేశం తెచ్చుకోవద్దు, కోపం తెచ్చుకోవద్దు. నిదానంగా కొంచెం చాకచక్యంగా మీరు చేసే పనులన్నీ కూడా లాభాన్ని తీసుకొస్తూ ఉంటాయి. ఇక వ్యాపార స్థలంలో వ్యాపార స్థలాన్ని వ్యాపార స్థలంగా ఉంచండి. రాహువు అనుకూలంగా ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ శాతం మనకు వచ్చే డబ్బులతో పాటు శరీరం కాస్త మందు తాగాలి, లేకపోతే స్మోకింగ్ చేయాలి, ఇలాంటి అలవాట్లను కోరుకుంటూ ఉంటుంది రాహువు అనుకూలంగా ఉన్నప్పుడు. వాటిని వ్యాపార స్థలానికి దూరంగా పెట్టండి, ఎందుకంటే రెండు కంబైన్ చేయొద్దు. అలాగే కొంతవరకు రహస్యాలను మాత్రం కొంచెం రహస్యాలుగా ఉంచండి. కొంత మాయ జరిగి కొన్ని కొన్ని అంటే మన సేమ్ కాంపిటీషన్ ఉన్న వాళ్ళతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండడం వలన మీకు నష్టం రాకుండా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగు అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే మీకు రావాల్సిన ఆస్తులు ఏమన్నా ఉంటే తల్లిదండ్రుల నుంచి కానివ్వండి, లేకపోతే మీరు ఏమన్నా ఫ్రెండ్షిప్లు కొద్దీ కొనుక్కున్న ఆస్తుపాస్తులు, ఆ వాటాలు కానివ్వండి, లేకపోతే అత్తమామల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానివ్వండి, అవన్నీ కూడా తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే అవకాశం ఉంటుంది. మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏమైనా ఇంతవరకు కొన్న స్థలాలు, పొలాలు ఏమన్నా ఉంటే అవి కూడా మంచి లాభాలకి అమ్మే అవకాశం ఉంటుంది. డబ్బు పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆర్థిక పరంగా జనవరి నుంచే చక్కగా ఉంటుంది, మే నుంచి ఇంకా చక్కగా ఉంటుంది. ఇంకా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వాహనాలకు సంబంధించిన వ్యాపారాలు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా చక్కగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఏ ఏ ఇబ్బంది ఉండదు. చాలా వరకు మీరు ఆర్థిక పరంగా ఈ వచ్చిన డబ్బుని ఎలా మనం జాగ్రత్త చేసుకోవాలి, ఎలా ప్లానింగ్ చేసుకోవాలి అనేది చూసుకోవాలి. మీకు ఏదైతే కోరుకుందో, గృహం కట్టుకోవాలనో, కొనుక్కోవాలనో, స్థలం కొనుక్కోవాలనో, వాహనం కొనుక్కోవాలనో వాటి మీద దృష్టి పెట్టండి. అంతే తప్ప వేరే వాళ్ళకి అస్సలు ఏలినాటి శని ఉన్నప్పుడు, రాహు అనుకూలంగా ఉన్నప్పుడు మనం వేరే వాళ్ళకి డబ్బులు వడ్డీలకి ఇవ్వడాలు, లేకపోతే చిట్టీలు కట్టడాలు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్లు పెట్టడాలు, అవి డబుల్ అయిపోతే త్రిబుల్ అయిపోతాయి అని షేర్ మార్కెట్లో పెట్టడాలు అస్సలు మంచిది కాదు. మొత్తం జీరో అయిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే సూర్యుడు కుజుడు కూడా కొంతవరకు ఖర్చులు పెంచే అవకాశం ఉంది కాబట్టి ఆ ఖర్చుల్ని తెలివిగా తప్పించుకోవాలి. ఆ ఖర్చులు తప్పించుకోలేరు. కాకపోతే ఉన్న డబ్బు ఇంత వస్తుందని ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా సగం వస్తుందని చెప్పి కొంతవరకు అప్పులు ఉన్నాయని ఇంట్లో వాళ్ళని కాస్త మభ్యపడుతూ జాగ్రత్తగా ఆదాయం విషయంలో ఉంటే ఇబ్బంది ఉండదు తప్ప నాకు ఎంత వచ్చేస్తుంది ఇంట్లో మీకు కావాల్సినవి కొనుక్కోండి అంటే మాత్రం మొత్తం వాళ్ళు జీరో చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా మనీ ప్లానింగ్తో ముందుకు వెళ్తే ఈ సంవత్సరం చక్కగా ఉంటుంది. ముగింపు కూడా బాగుంటుంది. ఈ సంవత్సరం మంచి లాభాలతోనే ఈ సంవత్సరం ముగుస్తుంది. వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, రావాల్సిన ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ అన్నీ కూడా చక్కగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఫైనల్గా ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్య విషయానికి వస్తే ఎక్కువ శాతం ఆరోగ్యానికి సంబంధించి కేతువు భాగ్యస్థానంలో ఉండడం వలన హెడ్లెస్గా ఆరోగ్య విషయాల్లో మీరు డెసిషన్స్ తీసుకోవడం వలన అంటే ఏంటంటే అది కక్కుర్తి అనుకోవాలో ఏమనుకోవాలో, ఫీవర్ వస్తే మన ఇంట్లో క్రోసిన్ ఉంది లేకపోతే డోలో ఉంది మనం వేసేసుకుందాం అంటే సొంత వైద్యం చేసేసుకోవడం, లేకపోతే టీవీలో చెప్పాడు మన తలనొప్పి వచ్చినప్పుడు తల చుట్టూ తమలపాకులు పెట్టుకోమన్నాడు, ఇలాంటివి అంటే చేయం తప్పు కాదు, అలాంటివి చేసే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. వాటి వల్ల ఏంటంటే కొంచెం ఉన్నదాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే డాక్టర్ని మీరు కలిస్తే మాత్రం పెద్ద ఇబ్బంది ఉండదన్నమాట. ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ అస్సలు వద్దు. ఎక్కువగా స్టామినా తగ్గే అవకాశం ఉంటుంది, బలం అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఏంటంటే శ్రద్ధ అనేది ఉండదు. ప్రోటీన్ ఫుడ్ తిందాం, ఈరోజు ఇప్పుడు అంతా టీవీల్లో కూడా మీరు ఆయిల్ మానేయండి, ప్రోటీన్ తినండి, లేకపోతే స్పోర్ట్స్ తినండి, ఓట్స్ తినండి ఇలా చెప్తున్నారు కదా. ఇలా ఎక్కువ ఇలాంటి డైట్లు చేయడం కూడా అంత మంచిది కాదు. ఇలా ఎక్కువ ఉపవాసాలు చేయడం బాడీలో ఉన్న స్టామినా తగ్గిపోద్ది అనమాట. దీనివల్ల తినే ఫుడ్ని కొంచెం కంట్రోల్గా తింటూ జాగ్రత్తగా వ్యాయామం అంటే కూడా విపరీతంగా చేయకుండా నార్మల్గా ఏదైనా సరే ఒక్క నెలలోనో రెండు నెలల్లోనో మారిపోదు కాబట్టి నిదానంగా దాన్ని ప్లానింగ్ ప్రకారం వెళ్తే మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. హ్యాపీగా గడుపుతారు కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ. మొత్తం మీద మకర రాశి వారికి ఏంటంటే ఇక్కడ గురువు పంచమంలోకి వచ్చింది కాబట్టి మే నెల నుంచి కూడా చాలా చక్కగా ఉంటుంది. మే నెల వరకు కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. డెసిషన్స్ మాత్రం కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కొంతవరకు కేతు హెడ్లెస్గా అంటే ఏంటంటే మంచి కన్నా చెడు దాని మీద దృష్టి పెట్టిస్తారు కాబట్టి సీక్రెట్గా కొన్ని కొన్ని వ్యవహారాలు నడిపే అవకాశం ఉంటుంది, ఎఫ్ఐఆర్లు ఉండే అవకాశం ఉంటుంది. వీటిని మన ఉద్యోగం వ్యాపారానికి రాకుండా దూరంగా పెడితే చాలా మంచిదన్నమాట. అయితే మీరు ఈ సంవత్సరం కేతుకు సంబంధించిన జపం చేయించుకోవడం కానీ, లేకపోతే కేతువుకు సంబంధించిన ఆ ధ్యాన శ్లోకాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చదువుకోవడం కానీ, గణపతి ఆలయాన్ని సందర్శించడం, గణపతికి ప్రదక్షిణ చేయడం, గరిక పూజ చేసుకోవడం, ఇలాంటివి చేసుకోవడం చాలా మంచిది.